వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో మరి ఏపీ ప్రజలకు ఎవరెవరికైతే రేషన్ కార్డు ఉన్నదో మరి వారందరికీ కూడా ఒక మంచి విషయం అయితే ప్రభుత్వం మీ ముందు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కొత్త నిర్ణయం పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు అనేది కూడా పూర్తిగా మనం తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది తాజాగా. అయితే రేషన్ కార్డు ఎవరైతే ఉందో మరి మీ అందరికీ తెలుసు, కొత్తగా మరి ఏటీఎం లాంటి రేషన్ కార్డు కూడా వచ్చింది, స్మార్ట్ రేషన్ కార్డు. ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రయోజనం చేకూర్చే విధంగా కొత్త ప్రణాళికలు అయితే అమలుకి సిద్ధమైందనమాట. ఇప్పటికే ప్రభుత్వం రేషన్ పంపిణీలో పలు రకాల మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులు పంపిణీ అయితే చేస్తున్న విషయం తెలిసిందే. ఇక రేషన్ దుకాణాల వేళల్లో మార్పులు అయితే చేస్తున్నట్లుగా మరి అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రేషన్ షాపులు అందుబాటులో ఉంచేలా డిసైడ్ అయ్యింది. ఇదే సమయంలో రేషన్ లబ్ధిదారుల కోసం ప్రభుత్వం తాజా నిర్ణయం అయితే మరి ఈ యొక్క నిర్ణయంతో ప్రయోగాత్మక అమలు అయితే చేసేందుకు తుది కసరత్తు కూడా చేస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వం రేషన్ సరఫరా వ్యవస్థలో కొత్త మార్పులకు సిద్ధమైంది. ఇప్పటికే రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులను తీసుకొచ్చారు. అయితే కాగా ఇప్పటి వరకు కూడా నిర్దేశిత సమయాలకే పరిమితమైన రేషన్ సరఫరా ఇక రోజంతా కూడా అమలు చేసేందుకు సిద్ధమైంది. అదే సమయంలో చౌక ధర దుకాణాలను మినీ మాల్స్గా మార్చేందుకు ప్రణాళికలు అయితే సిద్ధమయ్యాయి. ఇందుకోసం తిరుపతి, గుంటూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, విజయవాడ నగరాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. అయితే ప్రస్తుతం ఏపీలోని రేషన్ దుకాణాల్లో ప్రతి నెల కూడా 1 నుంచి 15 వరకు కూడా ఉదయం 8 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు బియ్యంతో పాటుగా ఇతర నిత్యావసరాలు మరి ఇస్తున్నారు. ఈ విధానంలో కొందరు డీలర్లు సరిగ్గా దుకాణాలు అయితే నిర్వహించడం లేదని అయితే ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి ఒకవేళ తీసినప్పటికీ కూడా అనుకున్న సమయానికి ఆ షాప్ అక్కడికి వెళ్ళేసరికి ఉండడం లేదని కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. మరి ఇందుకోసమే మరి ప్రతిరోజు కూడా అంటే ప్రతిరోజు మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మినీ మాల్స్ లాగా మరి రోజంతా కూడా ఈ యొక్క రేషన్ షాపులు అనేది ఉంచాలని చెప్పి ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనా సరే చాలామంది దీని పట్ల తృప్తి చెందుతారు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా రేషన్ కార్డులు ఉంచుకొని ఎటువంటి ఉపయోగం కూడా లేదని కూడా బాధపడే సందర్భాలు కూడా ఉన్నాయి చాలామందివి. మరి ఇందుకోసం వారందరికీ కూడా నిత్యావసర సరుకులు అందేలా రోజంతా కూడా మినీ మాల్స్ లాగా రేషన్ కార్డు షాపులు అనేది ఆ రేషన్ షాపులు అనేది ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.